Vijayashanti ఒకప్పట్లో తెలుగు ప్రేక్షకులను ఉర్రూతలూగించిన లేడీ అమితాబ్. తెలుగు చిత్రసీమలో ఇలాంటి బిరుదున్న స్టార్ హీరోయినే లేదు. నటనలో ఆమెకు తెలియని కోణం లేదు. నవరసాలను అవలీలగా పోషించగల సమర్థురాలు. ఇంకా కెరియర్ మిగిలి ఉండగానే కర్తవ్యం లాంటి lady oriented blockbuster hit ఇచ్చిన నటీమణి. తర్వాత రాములమ్మగా ఆమె సుప్రసిద్ధం. తెలుగు సినిమాల్లో ఈ రేంజ్లో ఫెరోషియస్ యాక్టింగ్ స్కిల్స్ కలిగిన హీరోయినే లేదని నిరూపించారామె. తమిళనాట కూడా ఈమెను వైజయంతిగా ముద్దుగా పిలిపించుకుంటారు. విజయలలిత బంధువుగా తెర మీదకు వచ్చిన vijayashanti తర్వాతి కాలంలో తనదైన నటనతో ప్రేక్షకులను మెప్పిస్తూ వచ్చారు. ఆమెకంటూ కొన్ని మైలురాళ్లు లాంటి సినిమాలను చేశారు. ఒక దశలో vijayashanti ఒక తెర సంచలనం. ఆమెకు పాత్ర కల్పించటం ఒక ఛాలెంజింగ్గా ఉండేది. అంతటి ధీరోదాత్తగా పనిచేశారు vijayashanti. తెర మీద vijayashanti వేరు, తెర బయట vijayashanti వేరు. ఇప్పటికీ కుమారి విజయశాంత లేక శ్రీమతి విజయశాంత చాలా మందికి కన్ఫ్యూజన్ ఉంది. అయితే ఆమె శ్రీనివాస ప్రసాద్ అనే ఒక అతన్ని పెళ్లాడిందని, తనకు ఆర్భాటాలు ఆడంబరాలంటే అస్సలు ఇష్టం లేనందున ఈ పెళ్లి ఎంతో సింపుల్గా జరిగిపోయిందని అంటారు vijayashanti. విజయశాంతిది సింపుల్గా పెళ్లి చేసుకోవాలనే ఆలోచనే కాదు, పిల్లలు వద్దనే ఆలోచన కూడా ఉన్న మహిళ. అవసాన దశలో తన పిల్లలు తనను సరిగా చూసుకుంటారన్న నమ్మకాలు లేవని, అందుకే పిల్లలు వద్దనుకున్నానని అంటారు vijayashanti. ప్రజలే తన పిల్లలుగా భావిస్తానని చెప్పుకొస్తారు. అలా ఆమె పెళ్లి రహస్యంగా జరగ్గా ఆ పెళ్లి తాలూకు ఆనవాళ్లుగా పిల్లలెక్కడ మిగులుతారో అన్న భయం కొద్దీ పిల్లలే లేకుండా చేసుకున్నారు vijayashanti. అంతేకాదు, ఎవరినీ దత్తత కూడా తీసుకోలేదు. ఇక vijayashanti రాజకీయ ప్రస్థానం కూడా ఒడిదుడుకులమయమే. తాను బేసిక్గా వరంగల్కు చెందిన అమ్మాయి కాబట్టి తమిళనాట పుట్టి పెరిగినా ఇక్కడ తెలంగాణ వాదాన్ని తలకెక్కించుకున్నారు. అంతేకాదు, ఆవేశం కొద్దీ తల్లి తెలంగాణ అనే పార్టీ పెట్టేశారు. తర్వాతి కాలంలో ఆ పార్టీని నడపలేక అది కాస్త కేసీఆర్ పార్టీలో కలిపేశారు. ఆయన కూడా ఆమెను దేవుడిచ్చిన చెల్లెమ్మగా భావించి అక్కున చేర్చుకున్నారు. మెదక్ ఎంపీని చేశారు. తర్వాత ఏమైందో ఏమో, కేసీఆర్ నీడ నుంచి బయటపడి కాంగ్రెస్లో కలిశారు. నాటి నుంచి ఆమెను ఇంతవరకు విజయం వరించనేలేదు. ఒక దశలో vijayashanti తమిళనాడు నుంచి పోటీ చేస్తారన్న ప్రచారం వెలుగులోకి వచ్చింది. ఆమె జైల్లో శశికళను కలిశారని, ఆమె రాజకీయ ప్రాంతాన్ని పూర్తిగా మార్చేయబోతున్నారని అన్నారు. కానీ ప్రస్తుతానికి అలాంటి ఆనవాళ్లేం కనిపించటం లేదు. ప్రస్తుతం కూడా ఆమె తెలంగాణ కాంగ్రెస్లోనే ఉన్నారు. మరి భవిష్యత్ ఏంటో తేలాల్సి ఉంది.